Hello friends, welcome back to our channel. Friends, ఈ వీడియోలో మనం ఈరోజు అన్ని న్యూస్ పేపర్లో వచ్చేటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్తో పాటు చాలా ముఖ్యమైనటువంటి కరెంట్ అఫైర్స్ కూడా రావడం జరిగింది. ఈరోజు అయితే చాలా చాలా ఇంపార్టెంట్ అప్డేట్స్ ఉన్నాయి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. చూసే ప్రతి ఒక్కరు ఖచ్చితంగా లైక్ చేయండి. Daily one to two hours work చేసి దాదాపుగా టెన్ న్యూస్ పేపర్ చదివి ఇన్ఫర్మేషన్ మీకు అందించడం జరుగుతుంది. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. ఖచ్చితంగా లైక్ చేయండి. ఈ వీడియోకి అయితే నేను టూ థౌసండ్ లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ఇదివరకైతే యూజ్ ఉంటుందో వారికి షేర్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. రెగ్యులర్గా మీకు జాబ్ అప్డేట్స్ అంతాయి. మన ఛానల్కి సంబంధించిన టెలిగ్రామ్ గ్రూప్లో కూడా జాయిన్ కాండి. సో దాంట్లో కూడా రెగ్యులర్గా జాబ్ అప్డేట్ షేర్ చేస్తున్నాను. మీకు చాలా యూజ్ ఉంటుంది. ఆ గ్రూప్లో కంపల్సరీ జాయిన్ కాండి. ఫ్రెండ్స్, మన ఛానల్ ద్వారా మన యాప్లోకి జీపీఓ గ్రామ పరిపాలన అధికారి ఉద్యోగాలకు సంబంధించినటువంటి ఫుల్ వీడియో కోర్స్ అయితే తీసుకొచ్చాం. ఈ కోర్స్ అనేది మీకు తెలుగు మీడియంలో అదేవిధంగా ఇంగ్లీష్ మీడియంలో అయితే అవైలబుల్ ఉంది. తెలుగు మీడియంలో అయితే జస్ట్ మనం వన్ నైంటీ నైన్ రూపీస్కి అందిస్తున్నాం. ఇంగ్లీష్ మీడియం కోర్స్ అనేది టూ నైంటీ నైన్ రూపీస్కి అయితే అందించడం జరుగుతుంది. సో ఇప్పుడు మనకు యాజ్ ఫర్ లాస్ట్ నోటిఫికేషన్ ప్రకారం ఉన్నటువంటి సిలబస్ అయితే దీనిలో మనం అప్లోడ్ చేసాం. ఒకవేళ మనకు కొత్త సిలబస్ కనుక వచ్చినట్లయితే దానికి దానికి అనుగుణంగా పేపర్ టూ కూడా మీకు దీనిలో చేర్చబడుతుంది. ఇంగ్లీష్ మీడియంకి సంబంధించి ఇప్పటివరకు అయితే వన్ ఫిఫ్టీ అవర్స్ క్లాసెస్ అందుబాటులో ఉన్నాయి. Daily five to six hours class అయితే అప్లోడ్ చేస్తున్నాం. ఎవరైనా కావాలనుకుంటే ఈ రోజే తీసుకోండి. రేపటి నుంచి వీటి యొక్క ప్రైజెస్ అయితే పెంచబోతున్నాం. ఇంకా TGPSC Gr-1 ప్రిలిమ్స్కి సంబంధించిన ఫుల్ కోర్స్ కూడా అందుబాటులో ఉంది. సో దీని ద్వారా మీకు test series cum English medium అదేవిధంగా తెలుగు మీడియానికి సంబంధించినటువంటి ఫుల్ వీడియో కోర్స్ అయితే అందిస్తున్నాం. టెస్ట్ సిరీస్ అనేది మనం డేట్ వైజ్గా చాప్టర్ వైజ్ అయితే అప్లోడ్ చేయడం జరుగుతుంది. సో దీనికి సంబంధించి కూడా ఇంగ్లీష్ మీడియం కోర్స్ అనేటువంటి అంటే ఇంగ్లీష్ మీడియం కోర్స్ సంబంధించి వన్ ఫిఫ్టీ అవర్స్ క్లాస్ అయితే అందుబాటులో ఉన్నాయి. అండ్ దాంతోపాటుగా గ్రూప్ టూకి సంబంధించినటువంటి ఇంగ్లీష్ మీడియం కోర్స్ కూడా తీసుకొచ్చాం. దీని యొక్క ప్రైస్ అనేది ఫోర్ నైంటీ నైన్ ఉంది. ఫోర్ పేపర్స్ సంబంధించినటువంటి ఫుల్ కంటెంట్ అనేది దీని ద్వారా అందించడం జరుగుతుంది. ఇంకా అదే కాకుండా ఏఈ ఏడబ్ల్యూకి సంబంధించినటువంటి ఇంగ్లీష్ మీడియం కోర్స్ కూడా న్యూ కంటెంట్ అనేది అవైలబుల్ ఉంది. ఒకసారి యాప్ డౌన్లోడ్ చేసుకుని అక్కడ శాంపిల్ క్లాసెస్ ఉంటాయి. విన్న తర్వాత నచ్చితే కోర్స్ అయితే తీసుకోండి. ఫ్రెండ్స్, ఈరోజు న్యూస్ పేపర్లో వచ్చిన అప్డేట్స్ కనుక చూసినట్లయితే మనకి ఇక్కడ ఫస్ట్ అప్డేట్ వచ్చేసి గ్రూప్ వన్ ఫలితాలపై తప్పుడు వివరాలతో అఫిడవిట్ అని చెప్పేసి ఇక్కడ ఒక news మనం ఈనాడు న్యూస్ పేపర్లో అయితే చూడవచ్చు. అభ్యర్థులకు ఇరవై వేల జరినా జరిమానా విధించిన హైకోర్టు ప్రాసిక్యూషన్కు చర్యలు తీసుకోవాలని ఆదేశం, మూల్యాంకనంపై పిటిషన్ కొట్టివేత అని చెప్పేసి ఇక్కడ ఒక అప్డేట్ చూడవచ్చు. ఇక్కడ చూసినట్లయితే గ్రూప్ వన్ మూల్యాంకనంలో అవకతవకలు జరిగాయంటూ తప్పుడు వివరాలతో అఫిడవిట్ దాఖలు చేసినటువంటి అభ్యర్థులకు రూపాయలు ఇరవై వేల జరిమానా విధిస్తూ హైకోర్టు ఇక్కడ తీర్పును అయితే వెలువరించింది. తప్పుడు ప్రమాణ పత్రాలతో దాఖలు చేసినటువంటి పిటిషనర్లపై విచారణ, ప్రాసిక్యూషన్కు చర్యలు చే చేపట్టాలంటూ జ్యుడిషియల్ రిజిస్టార్కు ఆదేశాలు కూడా జారీ చేసినట్టు ఇక్కడ చూడవచ్చు. సో గత అక్టోబర్లో నిర్వహించినటువంటి గ్రూప్ వన్ మెయిన్స్ పరీక్షల మూల్యాంకనం అదేవిధంగా ఫలితాల వెల్లడికి అనుసరించిన విధానం సరిగా లేదని రివాల్యుయేషన్ చేసి పారదర్శకంగా ఫలితాలు వెల్లడించాలని టీజీపీఎస్సీకి ఆదేశాలు జారీ చేయాలంటూ కె ముత్తయ్య మరో పద్దెనిమిది మంది హైకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. దీనిపై జస్టిస్ నగేష్ భీమపాక ఇటీవల విచారణ చేపట్టి పై ఆదేశాలు జారీ చేసినట్టుగా ఇక్కడ ఒక అప్డేట్ చూడవచ్చు. సో దీంతో పాటు ఇక్కడ మరొక news కూడా మనం గ్రూప్ వన్కి సంబంధించి చూడవచ్చు. గ్రూప్ వన్ పరీక్షపై TGPSC అప్పీల్ అంటే ఇక్కడ ఇవ్వడం జరిగింది. మధ్యంతర ఉత్తర్వులపై సవాల్ నేడు విచారణ అని చెప్పేసి కూడా ఇచ్చారు. సో రాష్ట్రంలో మనకి ఏదైతే గ్రూప్ వన్ పరీక్షల వ్యవహారంలో టీజీపీఎస్సీ హైకోర్టులో అప్పీల్ దాఖలు చేసిందని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. సింగిల్ బెంచ్ ఇచ్చినటువంటి మధ్యంతర ఉత్తర్వులను సవాల్ చేస్తూ సోమవారం టీజీపీఎస్సీ దాఖలు చేసినటువంటి పిటిషన్పై మంగళవారం హైకోర్టు ధర్మాసనం విచారించేటువంటి అవకాశం కూడా ఉందంట. ఈ రోజు మనకు దీనికి సంబంధించిన హియరింగ్ ఉందని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. గ్రూప్ వన్లో అక్రమాలు జరిగాయని పలువురు అభ్యర్థులు హైకోర్టును ఆశ్రయించిన విషయం తెలిసిందే. దాంతోపాటు ఇక్కడ మనం ఇంతకుముందు చూసినటువంటి news పిటిషనర్లకు హైకోర్టు జరి జరిమానా అని చెప్పేసి కూడా ఇక్కడ చూడవచ్చు. ఇక నెక్స్ట్ ఇక్కడ నమస్తే తెలంగాణలో కనుక చూసినట్లయితే అభ్యర్థుల సంఖ్య పెరిగింది నిజమే అంటూ చూడవచ్చు. లెక్కింపులోనే తేడా వచ్చింది. ఒకే సెంటర్ నుంచి ఎక్కువ మంది ఎంపిక కావడం తప్పు కాదు. గ్రూప్ వన్పై అప్పీల్ పిటిషన్లో టీజీపీఎస్సీ అంటే చూడవచ్చు. ఇక్కడ మనకు గ్రూప్ వన్ అంటే గ్రూప్ వన్పై టీజీపీఎస్సీ అప్పీల్ దాఖలు చేసింది కదా, దానిలో మనకి ఇటువంటి వివరాలు అయితే వెల్లడించినట్టు ఇక్కడ మనకు నమస్తే తెలంగాణలో ఇచ్చారు. అవి ఏంటని ఇక్కడ చూద్దాం. గ్రూప్ వన్ మెయిన్స్ మెయిన్స్కు హాజరైనటువంటి అభ్యర్థుల్లో తొలుత ప్రకటించినటువంటి సంఖ్యకు తుది జాబితాకు మధ్య పది మంది పెరిగిన మాట వాస్తవమేనని టీజీపీఎస్సీ అంగీకరించింది. అయితే తొలుత ప్రకటించినటువంటి అభ్యర్థుల సంఖ్య కంటే ఆ తర్వాత శాస్త్రీయంగా సేకరించినటువంటి వివరాలను బేరీజు బేరీజు వేశాక ఆ సంఖ్య మరో పది మందికి పెరిగిందని హైకోర్టుకు తెలియజేసినట్టు ఇక్కడ చూడవచ్చు. అయితే గ్రూప్ వన్ నియామకాలను తాత్కాలికంగా నిలిపివేయాలని ఈ నెల పదిహేడున సింగిల్ జడ్జ్ జారీ చేసినటువంటి ఈ మధ్యంతర ఉత్తర్వులను రద్దు చేయాలని కోరుతూ టీజీపీఎస్సీ ద్విసభ్య ధర్మాసనం ఎదుట ఈ అప్పీల్ పిటిషన్ దాఖలు చేసినట్టు చూడవచ్చు. అయితే టీజీపీఎస్సీ అదనపు కార్యదర్శి సుమతి ఈ అప్పీల్ను ఏదైతే ఈ పిటిషన్ను దాఖలు చేసినట్టు ఇక్కడ చూడవచ్చు. అయితే గత ఏడాది అక్టోబర్ ఇరవై ఒకటి నుంచి ఇరవై ఏడు వరకు జరిగినటువంటి మెయిన్స్ పరీక్షలు హైదరాబాద్, రంగారెడ్డి, మేడ్చల్, మల్కాజిగిరి జిల్లా ఈ మూడు కమిషనరేట్ల పరిధిలో అయితే జరగడం జరిగాయని తెలియజేసింది. పరీక్షలు పూర్తవగానే సూపరింటెండెంట్లు ఇచ్చినటువంటి సమాచారం ఆధారంగా హాజరైనటువంటి అభ్యర్థుల సంఖ్య మనకి ఇరవై ఒక్క వెయ్యి డెబ్బై ఐదు అని ప్రకటించామని పేర్కొంది. ఆ తర్వాత అభ్యర్థులు ఉపయోగించినటువంటి ఉపయోగించని జవాబు పత్రాలు, ఓఎంఆర్ కావచ్చు, ఇంకా నామినల్ రోల్స్ మొత్తం విశ్లేషించిన మీదట వారి యొక్క సంఖ్య అనేది ఇరవై ఒక్క వెయ్యి ఎనభై ఐదుకు పెరిగిందని వివరించినట్టు ఇక్కడ చూడవచ్చు. పది మంది అభ్యర్థుల సంఖ్య పెరగడం వెనుక లెక్కింపులో తేడా జరిగిందని తెలిపింది. ఆ మేరకు మళ్ళీ ప్రకటన కూడా విడుదల చేశామని పేర్కొన్నట్లుగా ఇక్కడ చూడవచ్చు. సో దాంతోపాటు మనకి ఏదైతే ఈ గ్రూప్ వన్ నియామకాలపై స్టే అనేది కొనసాగుతుందని చెప్పేసి కూడా ఇచ్చారు. ఆల్రెడీ మనకు ఏదైతే సెవెంటీన్త్ ఇచ్చినటువంటి స్టే అనేది ఇంకా కొనసాగుతున్నట్టు ఇక్కడ చూడవచ్చు. ఇక్కడ చూసినట్లయితే గ్రూప్ వన్ నియామకాలను తాత్కాలికంగా నిలిపివేయాలని ఈ నెల పదిహేడున జారీ చేసినటువంటి మధ్యంతర ఉత్తర్వులు హైకోర్టు పొడిగించినట్లుగా ఇక్కడ మనం గ్రూప్ వన్కి సంబంధించినటువంటి ఈ అప్డేట్స్ అయితే చూడవచ్చు. ఇక నెక్స్ట్ ఇక్కడ మనకు టీజీపీఎస్సీ గ్రూప్ టూకు సంబంధించి కూడా ఒక ఇంపార్టెంట్ అప్డేట్ అయితే వచ్చింది. ముఖ్యంగా ఎవరైతే ఈ స్పోర్ట్స్ సర్టిఫికేట్ ఉన్నటువంటి అభ్యర్థులు తమ యొక్క సర్టిఫికేట్ను అప్లోడ్ చేయాలని చెప్పేసి మనకు టీజీపీఎస్సీ ఒక వెబ్ నోట్ అయితే జారీ చేసింది. మొత్తం ఈ ఫైవ్ not two members అయితే మనకు ఈ గ్రూప్ టూకు సంబంధించినటువంటి అప్లికేషన్లో ఈ స్పోర్ట్స్ సర్టి సారీ స్పోర్ట్స్ సర్టిఫికేట్ ఉన్నటువంటి అభ్యర్థుల కింద అయితే ఇక్కడ మనకి ఇవ్వడం జరిగింది. వారు ఈ నెల ఇరవై తొమ్మిది నుంచి నెక్స్ట్ మంత్ టెన్త్ లోపు వారి యొక్క ఏవైతే ఆ స్పోర్ట్స్ సర్టిఫికేట్ ఉంటుంది కదా దాన్ని కమిషన్ వెబ్సైట్లో అప్లోడ్ చేయాలని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. మనకు ట్వంటీ నైన్త్ నుంచి లింక్ యాక్టివేట్ అవుతుందని చెప్పేసి కూడా ఇక్కడ వాళ్ళు మెన్షన్ చేయడం జరిగింది. దానికి సంబంధించి ఆల్రెడీ మీరు TGPSC వెబ్సైట్కి ఏంటంటే ఇక్కడ వెబ్ నోట్ ఉంటుంది. అదేవిధంగా మనకు స్టార్టింగ్ పేజ్లో దీనికి సంబంధించిన లింక్ కూడా ఉంటుంది. ఒకసారి చూసేటువంటి ప్రయత్నం చేయండి. నెక్స్ట్ అంటే ఈ ప్రాసెస్ కంప్లీట్ అయిన తర్వాత మనకు గ్రూప్ టూకు సంబంధించిన రిజల్ట్స్ కూడా అంటే జిఆర్ఎల్ లిస్ట్ కావచ్చు, రిజల్ట్స్ రావడానికి ఛాన్స్ ఉందని చెప్పేసి మనం ఇక్కడ అర్థమైతే చేసుకోవచ్చు. మొత్తం ఇక్కడ ఈ స్పోర్ట్స్ సర్టిఫికేట్ ఉన్నటువంటి మెంబర్స్ కనుక చూసినట్లయితే ఫైవ్ not two members అని చెప్పేసి ఇచ్చారు. వారికి సంబంధించిన హాల్ టికెట్స్ కూడా మనకు టీజీపీఎస్సీలో అయితే TGPSC వెబ్సైట్లో అయితే అందుబాటులో ఉన్నాయి. నెక్స్ట్ ఇక్కడ హైకోర్టు ఉద్యోగాలకు సంబంధించినటువంటి ఒక ఇంపార్టెంట్ అప్డేట్ రోజు రీసెంట్గా మనకు తెలంగాణ హైకోర్టు కావచ్చు, జిల్లా కోర్టులకు సంబంధించిన ఎగ్జామ్స్ అయితే జరిగాయి. దానిలో మనకు ఈ సిస్టమ్ అసిస్టెంట్ కావచ్చు, టైపిస్ట్, ఎగ్జామినర్, కాపీస్ట్, అదేవిధంగా వివిధ రకాల ఉద్యోగాలకు సంబంధించినటువంటి ఆన్లైన్ ఎగ్జామ్ అయితే జరగడం జరిగింది. అదే వాటికి సంబంధించినటువంటి ఓఎంఆర్ షీట్స్ను డౌన్లోడ్ చేసుకోవాలంటూ మనకి ఇక్కడ హైకోర్టు వెబ్సైట్లో ఒక వెబ్ నోట్ అయితే పెట్టారు. అయితే దీనికి సంబంధించి ఇంకా లింక్స్ అయితే మనకు యాక్టివేట్ కాలేదు. నేను ఆల్రెడీ కొన్ని లింక్స్ మన టెలిగ్రామ్లో షేర్ చేశాను. కాకపోతే అక్కడ అవి ఇంకా ఓఎంఆర్ షీట్స్ ఓపెన్ కావట్లేదని చెప్పేసి అభ్యర్థులు అయితే నాకు పర్సనల్గా మెసేజ్ చేయడం జరిగింది. ఈరోజు మధ్యాహ్నం వరకు లేదా ఈవినింగ్ వరకు మళ్ళీ మనకి ఇక్కడ లింక్స్ అప్డేట్ చేసేటువంటి ఛాన్స్ అయితే ఉంది. అప్పుడు నేను మళ్ళీ మన టెలిగ్రామ్లో అయితే షేర్ చేస్తాను. మీరు మీ యొక్క హాల్ టికెట్ నెంబర్ ఎంటర్ చేసి మీరు ఓఎంఆర్ షీట్స్ను డౌన్లోడ్ చేసుకుని మీ మార్క్స్ని అయితే కౌంట్ చేసుకోవచ్చు. అంటే మీరు రాసినటువంటి ఎగ్జామ్ సంబంధించి ఎన్ని మార్క్స్ వచ్చాయి అక్కడ మీకు మీరు మీరు పెట్టినటువంటి ఆన్సర్ వాళ్ళు ఇచ్చేటువంటి కీ కూడా ఉంటుంది. దాన్ని చూసుకొని మీరు కరెక్ట్ ఆన్సర్స్ ఎన్ని కరెక్ట్ చేశారని కూడా మీరు కౌంట్ చేసుకోవచ్చు. మీరు ఒకసారి అది మనకు లింక్ యాక్టివేట్ అయిన తర్వాత నేను మన టెలిగ్రామ్లో ఆ లింక్స్ షేర్ చేస్తాను, మీరు చూసేటువంటి ప్రయత్నం చేయండి. ఇంకా నెక్స్ట్ చూసినట్లయితే రేపటితో ముగియనున్నటువంటి టెట్ దరఖాస్తు గడువు అంటూ చూడవచ్చు. ఇప్పటి వరకు ఒక లక్ష పదమూడు వేల ఐదు వందల తొంభై రెండు అప్లికేషన్లు, వచ్చే నెల మూడు వరకు ఎడిట్ ఆప్షన్ కూడా ఇచ్చారు ఇక్కడ మనకు. సో మనకి ఏదైతే టీచర్ ఎలిజిబిలిటీ టెస్ట్ టెట్కి సంబంధించిన అప్లికేషన్లు తగ్గినట్లు ఇక్కడ చూడవచ్చు. సోమవారం సాయంత్రం నాటికి రెండు పేపర్లు కలిపి లక్ష పదమూడు వేలు దరఖాస్తులు వచ్చాయి. పేపర్ వన్కు ముప్పై రెండు వేలు, పేపర్ టూకు అరవై తొమ్మిది వేలు, అదేవిధంగా రెండు కలుపుకుంటే ఇక్కడ అంటే బోత్ అటు పేపర్ వన్ అండ్ పేపర్ టూకి అప్లై చేసిన వాళ్ళు పదకొండు వేల అప్లి పదకొండు వేల మంది ఉన్నట్లు ఇక్కడ చూడవచ్చు. ఈ నెల పదిహేను దరఖాస్తు ప్రక్రియ ప్రారంభం కాక ముప్పైతో గడువు ముగిసింది. సో గత ఏడాది రెండున్నర లక్షల పైగా అప్లికేషన్లు రాగా ఈసారి సగం కూడా దాటలేదంటూ ఇక్కడ మనం చూడవచ్చు. అంటే ఓవరాల్గా టెట్కి సంబంధించిన అప్లికేషన్స్ తగ్గాయని చెప్తున్నారు. రేపటికి లాస్ట్ డేట్ ఉంది, ఎవరైనా అప్లై చేసుకోవాలనుకుంటే చేసుకునే ప్రయత్నం చేయండి. ఇంకా నెక్స్ట్ పూర్వ వీఆర్ఓ కావచ్చు, వీఆర్ఏల సర్టిఫికేట్ల పరిశీలన అంటూ మనకు వీఆర్ఓ ఉద్యోగాలకు సంబంధించి ఒక అప్డేట్ అయితే ఈనాడులో చూడవచ్చు. గ్రామ పాలనా అధికారుల ఏదైతే మనకు జీపీఓ పోస్టులకు దరఖాస్తు చేసుకున్న పూర్వపు వీఆర్ఓ కావచ్చు, వీఆర్ఏల సర్టిఫికేట్ల పరిశీలనకు రెవెన్యూ శాఖ చేపట్టింది. అంటే వారి యొక్క సర్టిఫికేట్లను పరిశీలిస్తుందంట. పదివేల తొమ్మిది వందల యాభై నాలుగు రెవెన్యూ గ్రామాలకు ఈ జీపీఓలో నియమించాలని ప్రభుత్వం నిర్ణయించింది. దీనికోసం ఆన్లైన్లో దరఖాస్తులు స్వీకరించారు. ఈ నెల పదహారో తేదీ వరకు మాత్రమే దరఖాస్తు స్వీకరి స్వీకరణకు గడువు ఉండగా సర్వీస్ అంశంపై కొందరు హైకోర్టుకు ఆశ్రయించడంతో గడువు అనేది మనకు ట్వంటీ సిక్స్ వరకు అయితే పొడిగించిన పొడిగించడం జరిగింది. మొత్తం ఆరు వేల ఒక వంద తొంభై నాలుగు దరఖాస్తులు అందినట్లు సమాచారం. వీటిలో అర్హులను గుర్తించేందుకు ధ్రువపత్రాలు పరిశీలిస్తున్నారంటూ ఇక్కడ చూడవచ్చు. సో ఇది మనకు కంప్లీట్ అయిపోతే ఇక్కడ ఎన్ని వేకెన్సీస్ ఉంటాయని తెలుస్తుంది. దాని తర్వాత మనకు డైరెక్ట్ రిక్రూట్మెంట్ NOTIFICATION రావడానికి అయితే ఛాన్స్ ఉంది. సో VRO ఉద్యోగాల కోసం వెయిట్ చేస్తున్న ప్రతి ఒక్కరైతే లైక్ చేసే ప్రయత్నం చేయండి. ఆల్రెడీ దీని మీద నేను రెండు వీడియో చేశాను. డిస్టిక్ వైజ్గా ఎన్ని వేకెన్సీస్ ఉండవచ్చు అనేది, అప్రాక్స్ వేకెన్సీస్ ఎన్ని ఎన్ని ఉండవచ్చు అనేది నేను ఆల్రెడీ నేను మొన్న వీడియో చేయడం జరిగింది. ఒకసారి మీరు మన ఛానల్ ప్లేలిస్ట్లో ఉంటుంది, చూసేటువంటి ప్రయత్నం చేయండి. చాలామంది సిలబస్కి సంబంధించి అండ్ ఇంపార్టెంట్ అంశాలకు సంబంధించి వీడియో చేయమంటున్నారు. ఆల్రెడీ నేను వన్ మంత్ బ్యాక్ ఒక వీడియో చేశాను, అది చూసేటువంటి ప్రయత్నం చేయండి. లేదు మళ్ళీ కావాలనుకుంటే మీరు కింద కామెంట్ చేయండి, చేసేటువంటి ప్రయత్నం చేస్తాను. ఇక నెక్స్ట్ చూసినట్లయితే ఇక్కడ ఈనాడు ప్రతిభకు సంబంధించి సైన్స్ అండ్ టెక్నాలజీ సంబంధించి ఒక మంచి ఆర్టికల్ ఇచ్చారు. అదేవిధంగా current affairs, recent current affairs సంబంధించినటువంటి కొన్ని ప్రాక్టీస్ బిట్స్ ఉన్నాయి. అండ్ మనకు వెలుగు సక్సెస్లో నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్కి సంబంధించి ఒక ఆర్టికల్ చూడవచ్చు. సింధు జలాల ఒప్పందం నైన్టీన్ సిక్స్టీ అంటే ఇక్కడ మరొక ఆర్టికల్ చూడవచ్చు. చంద్రయాన్ ఫోర్కు ఇస్రో సన్నద్ధం అంటూ కూడా చూడవచ్చు. ఇవన్నీ మనం గతంలో చూసినవే, చాలా చాలా ఇంపార్టెంట్. రీసెంట్గా మనకి ఎక్కువగా వార్తల్లో ఉన్నటువంటి అంశాలు కనుక వీటిని ఒకసారి మీరు చదివేటువంటి ప్రయత్నం చేయండి. ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి important education updates. Next current affair చూద్దాం. చాలా ముఖ్యమైన కరెంట్ అఫైర్స్ ఉన్నాయి, స్కిప్ చేయకుండా చూడండి, ఖచ్చితంగా లైక్ చేయండి. ఒకటే వీడియోలో మీకు ఎడ్యుకేషన్ అప్డేట్స్ అదేవిధంగా కరెంట్ అఫైర్స్ రెండు కలిపి అయితే అందించడం జరుగుతుంది. మీ నుంచి సపోర్ట్ ఉండాలి, ప్రతి ఒక్కరు లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేయండి. మన ఇన్స్టా పేజ్ని తప్పక ఫాలో కండి. రెగ్యులర్గా చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ క్వశ్చన్స్ కావచ్చు, ఇంకా ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ అక్కడ నేను షేర్ చేస్తున్నాను. లింక్స్ కింద డిస్క్రిప్షన్లో ఉంటాయి. ప్రతి ఒక్కరు ఇన్స్టా పేజ్ని అయితే తప్పక ఫాలో కండి. ఇక్కడ సో ఇక్కడ మనం మొదటి కరెంట్ అఫైర్ కనుక చూసినట్లయితే ఔరా సూర్య అంటే ఇక్కడ మనం చూడవచ్చు, ముప్పై ఐదు బంతుల్లోనే సెంచరీ, ఐపీఎల్లో పద్నాలుగేళ్ల కుర్రాడి వీర విహారం అని చెప్పేసి ఇక్కడ చూడవచ్చు. సో మనకు ఐపీఎల్లో భారత తరపున అతి తక్కువ బంతుల్లోనే సెంచరీ చేసినటువంటి ప్లేయర్గా మనకి ఇక్కడ వైభవ్ సూర్యవంశీ అనేటువంటి ప్లేయర్ రికార్డు సృష్టించడం జరిగింది. నిన్న జరిగినటువంటి రాజస్థాన్ రాయల్స్ వర్సెస్ గుజరాత్ మ్యాచ్లో రాజస్థాన్ రాయల్స్కి చెందినటువంటి ఈ వైభవ్ సూర్యవంశీ తను తను ఒక రికార్డ్ అయితే ఇక్కడ సృష్టించడం జరిగింది. ముఖ్యంగా తక్కువ బంతుల్లోనే సెంచరీ చేసినటువంటి భారత క్రికెటర్గా, అదేవిధంగా ఓవరాల్గా వరల్డ్ వైడ్గా చూసినప్పుడు రెండవ ప్లేయర్ కింద ఫస్ట్ మనకు క్రిస్ గేల్ ఉన్నాడు, తర్వాత ఇతను ముప్పై ఐదు బంతుల్లోనే సెంచరీ చేసినటువంటి మొదటి భారతీయ ప్లేయర్గా రికార్డ్ అయితే సృష్టించడం జరిగింది. అంతకుముందు మనకు యూసఫ్ పఠాన్ ముప్పై ఏడు బంతుల్లో సెంచరీ చేయడం జరిగింది. సో ఇతను ఇప్పుడు ముప్పై ఐదు బంతులు, అంటే ఇతను ఇప్పుడు ఫస్ట్ ప్లేస్, తర్వాత మనకు భారత్ తరఫున యూసఫ్ పఠాన్ సెకండ్ ప్లేస్లో ఉన్నాడు. ఓవరాల్గా మనం వరల్డ్ వైడ్గా చూసినప్పుడు క్రిస్ గేల్ మొదటి ప్లేస్లో ఉన్నట్టు ఇక్కడ మనం చూడవచ్చు. ఇక్కడ మనం చూసినట్లయితే ఐపీఎల్లో వేగవంతమైనటువంటి శతకాలు అంటే ఇక్కడ ఇచ్చారు. మనకు గేల్ బెంగళూరుకు సంబంధించిన ప్లేయర్, సో ఫస్ట్ ప్లేస్లో ఉన్నాడు. తర్వాత ఇది ఎంత థర్టీ బాల్స్లోనే ముప్పై బంతుల్లోనే రెండు వేల పదమూడులో సెంచరీ చేయడం జరిగింది. తర్వాత ఇప్పుడు వైభవ్ సూర్యవంశీ రాజస్థాన్కి సంబంధించిన ప్లేయర్ ముప్పై ఐదు బంతులు, తర్వాత యూసఫ్ పఠాన్ ముప్పై ఏడు, దాని తర్వాత మిల్లర్ ముప్పై ఎనిమిది, తర్వాత ఈ ప్రియాంష్ ఆర్యా చేసి ముప్పై తొమ్మిది బంతులు అని చెప్పేసి ఇక్కడ మనం చూడవచ్చు. ఇది గుర్తుంచుకోండి. మన భారత్ తరఫున చూసినప్పుడు ఇతనే ఫస్ట్ ప్లేస్ అనమాట. ఓవరాల్గా చూసినప్పుడు సెకండ్ ప్లేస్ అని చెప్పేసి గుర్తుంచుకోండి. ఇంకా దాంతోపాటు ఇక్కడ మరికొన్ని రికార్డులు కూడా నమోదు కావడం జరిగింది. అతి చిన్న వయసులోనే, ప్రపంచంలో అతి చిన్న వయసులోనే ముప్పై ఐదు బంతుల్లో సెంచరీ చేసినటువంటి ప్లేయర్గా కూడా ఇతను రికార్డు సృష్టించడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ సూర్యవంశీ ఒకటే ఇన్నింగ్స్లో పదకొండు సిక్స్లు కొట్టినటువంటి ప్లేయర్గా కూడా ఇతను రికార్డు సృష్టించాడు. ఇంకా నెక్స్ట్ చూసినట్లయితే వచ్చే ఏడాదిలో డెంగీ వ్యాక్సిన్ అని చెప్పేసి ఇక్కడ ఒక ఇంపార్టెంట్ కరెంట్ అఫేర్ చూడవచ్చు. బయాలజికల్ ఈతో కలిసి ఆవిష్కరించనున్నటువంటి తకేడా. ఇక్కడ మనం చూసినట్లయితే వచ్చే ఏడాది భారత్లో డెంగీ వ్యాక్సిన్ అందుబాటులోకి రానుంది. So Rajasthan sorry Japan pharma company అయినటువంటి తకేడా తమ డెంగీ వ్యాక్సిన్ను క్యూడెంగాను వచ్చే ఏడాది ఆవిష్కరించాలని చెప్పేసి నిర్ణయించినట్టు ఇక్కడ గుర్తుంచుకోండి. ఇక్కడ ఇది క్యూడెంగా అనేటువంటిది మనకు dengue vaccine name. So Takeda company అనేటువంటిది తయారు చేసింది. ఇది దేనితో అంటే మనకు భారతదేశానికి సంబంధించినటువంటి బయాలజికల్ ఈ అనేటువంటి కంపెనీతోటి దీన్ని ఇక్కడ మన భారతదేశంలో ఆవిష్కరించబోతున్నారు. ఇది ప్రీవియస్లో కూడా బిట్ అడిగారండి, చాలా ఇంపార్టెంట్ గుర్తుంచుకోండి. ఇది నెక్స్ట్ మనకు టూ థౌజండ్ ట్వంటీ సిక్స్లో అందుబాటులోకి రాబోతుంది. ఇంకా next so next current affair ఇక్కడ మనం చూసిన సో నెక్స్ట్ కరెంట్ అఫేర్ ఇక్కడ మనం చూసినట్లయితే ముఖ్య సమాచార కార్య సో నెక్స్ట్ కరెంట్ అఫేర్ ఇక్కడ మనం చూసినట్లయితే ముఖ్య సమాచార కమిషనర్గా చంద్రశేఖర్ రెడ్డి అంటే ఇక్కడ చూడవచ్చు. మరో ఆరుగురు కమిషనర్ల నియామకం అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. ఇక్కడ మనం చూసినట్లయితే చాలా ఇంపార్టెంట్ అండి, ఇది గుర్తుంచుకోండి. సో మనకి సమాచార కమిషన్ అనేటువంటిది రాజ్యాంగబద్ధ సంస్థన, చట్టబద్ధ సంస్థన, ఇది ఎప్పుడు ఏర్పడింది, దీనికి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ మీకు తెలిసినట్లయితే కింద కామెంట్ చేయండి. ఇక్కడ మనం చూసినట్లయితే సీఎం ముఖ్య కార్యదర్శి కావచ్చు, principal principal chief conservator of ఫారెస్ట్గా పనిచేస్తున్నటువంటి డాక్టర్ జి చంద్రశేఖర్ రెడ్డిని రాష్ట్ర ముఖ్య సమాచార కమిషనర్గా నియమించేందుకు గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ సోమవారం ఆమోదం తెలిపినట్లుగా తెలిసింది. ఇంకా దాంతోపాటుగా సమాచార కమిషనర్లుగా ప్రస్తుత ముఖ్యమంత్రి ప్రధాన ప్రజా ప్రజా సంబంధాల సంబంధాల అధికారిగా పనిచేస్తున్నటువంటి అయోధ్య రెడ్డితో పాటు ఇంకా కొంతమంది ఇక్కడ శ్రీనివాస్ కావచ్చు, వైష్ణవ్, రాములు, అదేవిధంగా పర్వీన్, హరిప్రసాద్ లాంటి వారిని కూడా అందులో సభ్యులుగా నియమించడానికి గవర్నర్ ఆమోద ముద్ర వేసినట్లు సమాచారం అంటే ఇక్కడ మనం చూడవచ్చు. చాలా ఇంపార్టెంట్ ఇది. ఇంకా ఈ ప్రాసెస్ అనేది కంప్లీట్ కాలేదు, కంప్లీట్ అయినాక మనకు మళ్ళీ టూ are three డేస్లో కంప్లీట్ ఇన్ఫర్మేషన్ వస్తుంది, అప్పుడు కూడా చూద్దాం. ఇంకా నెక్స్ట్ ఇక్కడ దేశంలో అత్యధిక వక్ఫ్ ఆస్తులు ఉన్నటువంటి రాష్ట్రంగా ఉత్తరప్రదేశ్ అంటే ఇక్కడ చూడవచ్చు. సో మనకి రీసెంట్గా ఈ వక్ఫ్ సవరణ చట్టం రెండు వేల ఇరవై ఐదు అనేది అమల్లోకి రావడం జరిగింది. దేశంలో మనకు ఉత్తరప్రదేశ్లో అత్యధికంగా ఈ వక్ఫ్ ఆస్తులు ఉన్నాయి. సో తర్వాత మనకు వెస్ట్ బెంగాల్, తమిళనాడు రాష్ట్రాలు ఉన్నాయని కేంద్ర మైనార్టీ వ్యవహారాల శాఖ వెల్లడించినట్టు ఇక్కడ గుర్తుంచుకోండి. ఈసారి మనకు ఈ వక్ఫ్ యాక్ట్కి సంబంధించినటువంటి బిట్ మనం ఎగ్జామ్లో ఎక్స్పెక్ట్ చేయవచ్చు. నేను మనకి ఈ మంత్ కరెంట్ అఫేర్ చెప్పేటప్పుడు మీకు దీని గురించి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. ఇంకా నెక్స్ట్ చూసినట్లయితే రూపాయలు అరవై నాలుగు వేల కోట్లతో రఫేల్ అంటూ చూడవచ్చు. ఇరవై ఆరు మెరైన్ యుద్ధ విమానాల కొనుగోలు కోసం భారత్ ఫ్రాన్స్ ఒప్పందం. సో మనకు భారత్ ఫ్రాన్స్ మధ్య ఇరవై ఆరు ఈ రఫేల్ మెరైన్ యుద్ధ విమానాల కొనుగోలుకు అరవై నాలుగు వేల కోట్ల ఒప్పందం కుదిరినట్టు ఇక్కడ గుర్తుంచుకోండి. ప్రీవియస్లో బిట్ ఎలా ఉందంటే ఈ రఫేల్ యుద్ధ విమానాలు భారత్ ఏ దేశం నుంచి దిగుమతి చేసుకుంటుందని చెప్పేసి నేరుగా క్వశ్చన్ అడిగాడు, ఫ్రాన్స్ అని చెప్పేసి గుర్తుంచుకోండి. మళ్ళీ దీనికి సంబంధించిన ఒప్పందం అనేది ఇప్పుడు వార్తల్లో ఉంది కనుక రానున్నటువంటి పోటీ పరీక్షల్లో బిట్స్ అడగడానికి ఛాన్స్ ఉంటుంది, జాగ్రత్తగా ఇది గుర్తుంచుకోండి.
సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్, అదేవిధంగా కరెంట్ అఫైర్స్. చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేసి మిత్రులకు షేర్ చేయండి. అదేవిధంగా యాప్ డౌన్లోడ్ చేసుకోండి. జీపీఓ ఉద్యోగాలకు సంబంధించిన తెలుగు మీడియం కోర్స్, అదేవిధంగా ఇంగ్లీష్ మీడియం కోర్స్ అనేది అందుబాటులో ఉంది. Telugu medium maximum full course అనేది అందుబాటులో ఉంది. ఇంగ్లీష్ మీడియం అనేది రెగ్యులర్గా మనం న్యూ కంటెంట్ అనేది అప్లోడ్ చేస్తున్నాం. ఇప్పటివరకు వన్ ఫిఫ్టీ అవర్స్ క్లాస్ ఉంది. ఇంకా TGPSC Gr-1కి సంబంధించినటువంటి ప్రిలిమ్స్ ఫుల్ కోర్సు, అది Telugu medium, English medium and అదేవిధంగా న్యూ టెస్ట్ సిరీస్ కూడా మనం ఈ రోజు కూడా మరొక టెస్ట్ అప్లోడ్ చేయబోతున్నాం. మీకు డేట్ ఇచ్చాం, కంటెంట్ ఇచ్చాం, దాని దాని ఆధారంగా మనం టెస్ట్లు అయితే అప్లోడ్ చేస్తున్నాం. ఇది తెలుగు అండ్ ఇంగ్లీష్ మీడియంలో ఉంటుంది టెస్ట్ సిరీస్ కూడా. సో ఇది మొత్తం కలిపి ఫోర్ నైంటీ నైన్కి అయితే అందిస్తున్నాం. ఇక్కడ అదేవిధంగా T G P S C group two English medium course కూడా ఫోర్ నైంటీ నైన్కి అందించడం జరుగుతుంది. దీనిలో కూడా మీకు ఫోర్ పేపర్స్ కంటెంట్ అనేది అందుబాటులో ఉంటుంది. అండ్ జనరల్ స్టడీస్ ఏదైతే మనకు ఏ ఏఈ కావచ్చు, ఏడబ్ల్యూకి సంబంధించిన కోర్స్ కూడా అందుబాటులో ఉంది. ఇవి ఇంగ్లీష్ మీడియం కోర్స్. ఇక్కడ మీరు గుర్తుంచుకోవాల్సిందంటే ఇంగ్లీష్ మీడియం కోర్స్ అనేది రెగ్యులర్గా మనం five to six hours class అనేది అప్లోడ్ చేస్తున్నాం. విత్ ఇన్ సిక్స్టీ డేస్లో ఇవి మీకు కంప్లీట్ అవుతాయి కనుక ఇంగ్లీష్ మీడియం కోర్స్ తీసుకున్న అభ్యర్థులు దీన్ని గమనించి మీరు తీసుకున్నటువంటి ప్రయత్నం చేయండి. యాప్ డౌన్లోడ్ చేసుకొని అక్కడ శాంపిల్ క్లాసెస్ ఉంటాయి, చూసిన తర్వాత నచ్చితే కోర్స్ అయితే తీసుకోండి. Thanks for watching. Thank you everyone.